Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనంలోని రెండవ భాగము. నీవు ఆయనను నమ్ముకొనుము. దేవునితో కలిసి జీవించాలంటే దేవునిని నమ్మాలి. ఆయనను నమ్మకుండా ఉండటానికి దేవునిలో ఎలాంటి లోపము ఉండదు, లేదు, ఎప్పుడూ ఉండబోదు కూడా. మరి అలాంటప్పుడు ఎందుకు దేవునిని నమ్మటం లేదు, హృదయంలో ప్రతిష్ఠించుకొనటం లేదు? ఇక్కడే ఉంది సమస్య అంతా. అవసరాల కొరకు మాత్రమే నమ్ముకొనుచున్నారు. తీరిన తరువాత, అంటే తీర్చుకున్న తర్వాత దేవునిని తీసి పక్కన పెట్టువారు వారి వారి మార్గాన్ని దేవునికి అప్పగించినట్లు కాదు, ఆయనను నమ్ముకున్నట్లు కాదు. ఆయన ఉపదేశానుసారముగా జీవించుటయే ఆయనను నమ్ముకొనుట. ఆయన మూలముగా పొందిన సమస్తమును ఆయనకు అర్పించి ఏమీ లేనివారమై, ఎవ్వరూ లేనివారమై సంపూర్ణముగా జీవిత కాలమంతా ఆయన మీద ఆధారపడుటయే ఆయనను నమ్ముకొనుట. ఇట్టి వారికి దేవుడు ఇచ్చే స్థానము చాలా గొప్పది. ఆయనను నమ్ముకొని ఆయనతో వ్యాపార ధోరణిలో బేరాలు ఆడినట్లుగా వ్యాపార ధోరణి కలిగియుండుట స్వార్థముతో నమ్ముకున్నట్లే లేదా నమ్మినట్లే. ఎలాంటి లాభాన్ని ఆశించకుండా, స్వార్థము లేకుండా కల్వరి శిలువలో మన పాపముల కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించి మనకు రక్షణ ఇచ్చిన దేవుని రుణాన్ని ఎలా తీర్చుకొనాలి నేను అన్న మనసుతో హృదయపూర్వకంగా ఆయనను నమ్ముకొని జీవితాన్ని ఆ గొప్ప ప్రేమామయునికి అర్పించటయే ఆయనను నమ్ముకొనుట. కష్టమనిపిస్తుందా? ఈ ఇరుకు మార్గాన్ని ఎలానే ప్రేమిద్దాం. ఇదే ఆయనను యథార్థముగా నమ్ముకొనుట అంటే. దేవునిని నమ్ముకొనిన వారు ఎవరి మీద ఆధారపడరు. రాజులను నమ్ముకొనరు, అధికారులను నమ్ముకొనరు. ప్రతి అవసరములోనూ దేవుని మీదే ఆధారపడతారు. చిన్నపిల్లల స్వభావం గలవారై దేవుని మీద విశ్వాసం ఉంచి వారు దేవునిని నమ్ముతారు. నమ్మి ఆయన మీద ఆధారపడి జీవిస్తారు. విశ్వాసమును కలిగి ఉన్నా కూడా కొన్ని కొన్ని పరిస్థితులు దేవుని మీద నమ్మకాన్ని చెదరగొట్టునట్లు చేస్తాయి. తోమా యేసుక్రీస్తు మీద విశ్వాసముతో యేసుక్రీస్తు శిష్యునిగా వెంబడించాడు. కానీ కొన్ని పరిస్థితులు చోటు చేసుకున్నప్పుడు ఆ పరిస్థితులలో ప్రభువు మీద తనకున్న నమ్మకాన్ని సంపూర్ణంగా తన విశ్వాసమును కనపరచలేకపోయాడు. అందుకే ప్రభువు అన్నారు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. చూడక నమ్ముకొనిన నమ్మకంలో అవిశ్వాసం ఉండదు. చూస్తేనే నమ్ముతాను అని నమ్మే నమ్మకంలో అనుమానం ఉంటుంది. ఆ అనుమానం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. హన్నాకి దేవుడు కనపడి మాట్లాడలేదు. అలాగని దేవదూత కనపడి మాట్లాడిందా అంటే అది కూడా కాదు కదా. మందిరములో సేవ చేయుచున్న దైవజనుడు మాట్లాడాడు. హన్నా దేవునిని ఎంతగా నమ్ముకున్నది అంటే దేవుని మీద తనకున్న నమ్మకమును బట్టి దైవజనుడు తనతో మాట్లాడినప్పుడు, దైవజనుడు ద్వారా ధైర్యపరచబడినప్పుడు నమ్మి సమాధానముతో విశ్వాసముతో మందిరములో నుండి తన ఇంటికి వెళ్ళింది. అప్పుడు తనను నమ్ముకొనిన హన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. తాను గర్భము ధరించినటువంటి లక్షణాలు లేకపోయినా కేవలము దేవుని దాసుని ద్వారా దేవుడు మాట్లాడిన వాగ్దానము మీద విశ్వాసం ఉంచింది హన్నా. ఆయన మాట మీద విశ్వాసం ఉంచటమే చూడక నమ్ముటము, నమ్ముకొనుట. ఒక వ్యాధికి వాడే మందును ఆ వ్యాధికి వాడక ముందు పరీక్షించు పరిశోధనలతో కూడిన లాంటిది కాదు దేవునిని నమ్ముట అంటే. ఆ విధముగా నమ్మే నమ్మకంలో ఎప్పుడూ అనుమానం చోటు చేసుకొని ఉంటుంది. దానిని కూడా నమ్ముకోవటమే అంటారు. ఆ నమ్ముకొన్న నమ్మకము యథార్థమైనది కాదు. దావీదు ఇక్కడ వ్రాసింది ఆ విధముగా ఆయనను నమ్ముకొనమని కాదు గాని లోపము లేని అనుమానించని విధముగా ఆయనను నమ్ముకొనుము అని చెప్తున్నాడు. నమ్మి బాప్తిజము పొందిన వారు రక్షింపబడును అని వ్రాయబడి ఉన్న ప్రకారము తన్ను ఎందరు అంగీకరించరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుట ఆయన అధికారము అనుగ్రహించెను అని వ్రాయబడి ఉన్నది. ఈ రెండు చోట్ల వ్రాయబడిన విధముగా దేవునిని నమ్ముట అనేది ముందు ఆయనను అంగీకరించుట అని మనం గ్రహించుచున్నాము. అంగీకరించుట కంటే హృదయంలోనికి లేదా జీవితంలోనికి చేర్చుకొనుట. నమ్మిన తరువాత చేర్చుకుంటామా లేక చేర్చుకున్న తరువాత నమ్ముకుంటామా? మరికొన్ని సందర్భములను ధ్యానించుకుంటూ రేపటి శుభోదయ ఆత్మీయ ఆహారములో పొందుకుందాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
అయ్యా, ఈరోజు ప్రభువా నాయన మీ చిత్తంలో లేనిది ఏదీ కూడా మా జీవితంలో చోటు చేసుకొనకుండగా మీ చిత్తానుసారం మమ్మల్ని నడిపించండి. మీ ఆత్మతో నింపి నడిపించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వాసన దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్య ఐశ్వర్యములు బహుమెండుగా కలగచేయమని ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.